ఇప్పుడు ఇప్పుడు ఓకే, ప్రభుత్వము అధికారులు చెప్పిన మాట ప్రకారము వీళ్ళు మీకు రేట్లు చెల్లిస్తారనే నమ్మకం మీకుందన్న? మరి దానికి మీరేం చేయాలనుకుంటున్నారు?
కాయ అయిపోతే చాలు
ఇప్పుడు ప్రభుత్వం మీద ప్రభుత్వం అన్న,
రైతులు కానీ ఆలోచించడంలే. కాయ ఎట్ట మన చెట్టు ఖాళీ చేసే పోతాం సార్.
ఇక్కడ సమస్య కేవలం ఈ ఒక్క ఫ్యాక్టరీ దగ్గర లేదా ఈ జిల్లాలోనే కాదు, మొత్తం టోటల్ మొత్తం కూడా ఒక రకంగా ఏంటంటే కుమ్మక్కయ్యి రైతులకు అన్యాయం చేసే కార్యక్రమం జరుగుతోంది. దీనికి అధికారులు కూడా సహకరించే ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ గట్టిగా నిలబడతారంటే, పోరాటం చేస్తారంటే మీకు మద్దతుగా నేను నిలబడతానన్నా. ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ వచ్చేంత వరకు దీని మీద ఏదైతే కొనుగోలు చేయకుండా నిలుపుదల చేశారో ఇన్ టైంలో కొనుగోలు చేసి స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించిన రేటుతో పాటు కనీసం పదిహేను రూపాయలైనా ఇవ్వాలి. అది ప్రభుత్వం ఇస్తుందా లేదంటే ఫ్యాక్టరీల ద్వారా చెల్లిస్తారా అనే దాని మీద పక్క పక్కన పెడితే ప్రభుత్వం దీనికి న్యాయం చేసేంత వరకు రోడ్డు మీద కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూర్చుంటారా? మరి రైతులకి ఇంత అన్యాయం జరుగుతుంది కదమ్మా. ఇదే మాకు మా మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ లేదా దీనివల్ల ఇంకోట కాదు కదమ్మా. ఆహా, మాట్లాడటం వల్ల సమస్య తీరడం లేదు కదా. జిల్లా మొత్తం ఉంది, జిల్లా మొత్తం జిల్లాలో ఉన్న రైతులందరికీ సమస్య కాబట్టి ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఫ్యాక్టరీ సమస్య కాదు, అంద అందరి విషయంలోనూ ఇదే జరుగుతోంది. మొత్తం జిల్లా అంతా ఇదే జరుగుతోంది. గత పదిహేను ఇరవై రోజుల నుండి రైతులు రోడ్ల మీద ఉండి కనీసం తిండి నీళ్లు లేకుండా కూర్చోంటే ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి ఈ రోజు లేదు. ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి ఈ రోజు లేదు. చెరుకు పంట పండించే రైతులు లేకుండా అయిపోయాడు. ఈ రోజు మామిడి పంట మీద ఇదే పడ్డారు.
సేమ్
ఈ పరిస్థితి ఈ రోజు మామిడి తోటలు వెయ్యండి అని చెప్పి ఇదే ప్రభుత్వాలు ప్రోత్సాహం అందించి ఈ రోజు మార్కెటింగ్ చేసుకునేది లేకుండా రైతులను రోడ్ల మీదకి తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఏం చేయాలనుకుంటున్నారు?
ఫ్యాక్టరీ ఉంటే ఇప్పుడు బాగుండేది. అదే మన డిమాండ్ అవ్వాలా, అదే మీ తరఫున.
ఎందుకు ఎందుకు ఈ నాటకాలు ఆడుతున్నారు?